Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం. కాదు కానీ ఆయన ఆయన ఎక్కువ కృపనిచ్చెను, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించిన లేఖనము చెప్పుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీ నా పట్ల కలిగి ఉన్న ఆయన ప్రణాళికను మనకు తెలియచేస్తున్నాడు. ఏమిటంటే చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అహంకారులను దేవుడు ఎదిరించి దీనులకు తన కృప అనుగ్రహించును అనేది. ఎంతమంది అయితే దేవుని యొక్క పాదాల దగ్గర దీనత్వం కలిగి ఉంటారో వారందరికీ దేవుడు కృప అనుగ్రహిస్తున్నాడు. ఆయన కృపా సమృద్ధిని కలుగు చేస్తూ ఉన్నాడు. నాకేంటి, దేవునితో నాకు పనేంటి అని అహంకారంగా ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ దేవుడు ఎదిరిస్తున్నాడు. Praise the lord. దేవుడు నిన్ను ఎదిరించడం నీకు కావాలా? దేవుని కృప నీకు కావాలా? ఒకసారి ఆలోచన చేసుకో. దేవుని ఎదిరించడం అంటే దేవునితో యుద్ధం చేయడం, దేవునితో పోరాడడం. దేవునితో పోరాడి గెలిచిన వాడు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరు. ఉన్నారు అనుకునేది మన భ్రమ అంతే తప్ప. కానీ దేవుడు కానీ కృప చూపించాడు అనుకోండి, ఆయన దగ్గర నువ్వు తగ్గించుకుని, అయా నువ్వు ఎలా చెప్తే నేను అలా చేస్తాను అని దేవునికి కనుక నువ్వు లోబడితే తన కృపను నీకు అనుగ్రహిస్తాడు. అంటే నీకు ఏది కావాలన్నా ఆయన సకల సమృద్ధిని నీకు దయచేస్తూ ఉన్నాడని విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృప మనలను స్వతంత్రులుగా చేస్తుంది. దేవుని కృప మనలను ఏం చేస్తుందో తెలుసా? ఐశ్వర్యవంతులుగా చేస్తుంది. దేవుని కృప మనలను ఆశీర్వాదానికి కారకులుగా చేస్తుంది. కానీ దేవుని కానీ నువ్వు ఎదిరించావనుకో ఏం జరిగిద్దో తెలుసా? మనము బందీగా మారిపోతాం. ఎవరికి? సాతానికి. దేవుని గనక మనం ఎదిరించామనుకోండి ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటాం. దేవుని గనక మనం ఎదిరించామనుకోండి మన యొక్క స్థితిని పోగొట్టుకుంటామనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. దేవుని యొక్క దగ్గర ప్రధాన దూతలలో ఒక దూత లూసిఫర్. ఈయనకు దేవుడు మంచి ఆధిక్యత ఇచ్చాడు. ఏంటి? ఆరాధన చేయమని. ఆయన ఎగురుతూ ఉంటే మొత్తం వాయిద్యాలని ఒకేసారి మ్రోగినట్లుగా ఉండేది.
అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క సభాపర్వతం మీదకి ఆయనకు ఒక్కడికే అధికారం ఇచ్చాడు. అటువంటి గొప్ప ఆధిక్యత కలిగినటువంటి వ్యక్తి దేవుడి కంటే ఇంకెవరెక్కువ ఉన్నారు, దేవుణ్ణి కిందకి గంటేస్తే నేనే కదా అని దేవుడి దగ్గర అహంకారం కలిగి దేవుణ్ణి కిందకి గంటపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయాంతరంగం ఎరిగిన దేవుడు వాడిని కిందకి గంటేశాడు. దేవుణ్ణి ఆరాధించవలసిన ఆ యొక్క ప్రధాన దూత ఈరోజు దేవుని ఆరాధనను ఆటంకపరిచే సాతానుగా మారిపోయింది. చూసారా ఎంత భయంకరమైనది. అదే కనుక ఆ లూసిఫర్ దేవుని యొక్క పాదాల దగ్గర దీనత్వం కలిగి లేకపోతే లోబడి నడుచుకున్నట్లయితే దేవుడు తనకు కృపను చూపించుతాడు కదా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అహంకారంగా దేవుడి దగ్గర ఉండకూడదు. అహంకారం అంటే ఏంటి? దేవుడు చేస్తాడులే అని దేవుడిని నిర్లక్ష్యం చేయడమే అహంకారం అంటే, దేవుణ్ణి ప్రక్కన పెట్టేయడమే అహంకారం అంటే, దేవుణ్ణి తృణీకరించడమే అహంకారం అంటే. కనుక ఈరోజు దేవుణ్ణి తృణీకరిస్తున్నావా? దేవుణ్ణి హత్తుకుంటున్నావా? దేవుణ్ణి ప్రక్కన పెడుతున్నావా? దేవుని దగ్గరే నువ్వు ఉంటున్నావా? ఈరోజు దేవుడు మనల్ని అడుగుతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. నిజమే, నిన్ను ప్రక్కన పెట్టే వ్యక్తిగా కాకుండా నిన్ను హత్తుకుని నీతో కలిసిన జీవించే గొప్ప భాగ్యమును దయచేయండి. నీ కృప, నీ సమృద్ధి నాకు మాకు అందరికీ అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.